భరించలేని కష్టాల్లో ఉన్నవారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నవారు, మీ ఇంట్లో ఆనందం సంపద లేక ఎవరైనా కష్టాలు పడుతున్నట్టు అయితే కేవలం ఒకే ఒక్క శుక్రవారం రోజు ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మీకున్నటువంటి కష్టాలు, దరిద్రాలు, బాధలు, అలానే నెగిటివ్ ఎనర్జీ, అంతేకాకుండా జ్యేష్ఠాలక్ష్మి మన ఇంట్లో నుండి వెళ్ళిపోయి దైవశక్తి, దైవానుగ్రహం, మహాలక్ష్మి దీవెనలు, అంతేకాకుండా సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఆనందాలు, మన ఇంట్లో ప్రశాంతత, కుటుంబంలో సఖ్యత, ప్రేమానురాగాలు, భార్యాభర్తల మధ్య సఖ్యత, చాలా రకాలైనటువంటి బెనిఫిట్స్ అయితే మనం పొందగలుగుతాం. ఈ పరిహారానికి అంతటి శక్తి ఉంది. ఈ పరిహారం పదే పదే అంటే ప్రతి శుక్రవారం కూడా చేయవలసిన అవసరం లేదు. కేవలం ఒక శుక్రవారం భక్తి శ్రద్ధ నియమనిష్టలతో చేస్తే సరిపోతుంది. మనకున్నటువంటి సకల దరిద్రాలన్నీ కూడా తొలగిపోవడానికి ఈ పరిహారం ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఇక మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, మనకు ప్రధానంగా ప్రతి ఒక్కరికి కూడా ఎదురయ్యే సమస్య ఏదైనా ఉంది అంటే అది కేవలం డబ్బు సమస్యే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తం కూడా నడుస్తుంది డబ్బుపైనే. ప్రతి ఆడపిల్ల కావచ్చు, ప్రతి మగవారు కావచ్చు, పూజలు పునస్కారాలు చేసేది తమ సంపద పెరగడం కోసమే. ఒకవేళ సంపద ఎక్కువ ఉన్నవారైతే ఆ సంపదను ఇంకా పెంచుకోవాలి అని, ఆ సంపద ఎప్పటికీ కూడా తరిగిపోవద్దు అని పూజలు చేస్తూ ఉంటారు. ఇక ఖచ్చితంగా వందలో వన్ తొంభై తొమ్మిది మంది ఇదే విధంగా పూజలు చేస్తూ ఉంటారు. అంతే అంతేకాకుండా కేవలం వన్ పర్సెంట్ మంది మాత్రమే వారి యొక్క ఆరోగ్య సమస్యల గురించి పూజలు చేస్తూ ఉంటారు. ఒకవేళ ఆరోగ్య సమస్యలు అయినా సరే నయం అవ్వాలి అన్నా, వారికి సరి అయిన వైద్యం అందాలి అన్న కావాల్సింది వైద్యానికి సరిపడా డబ్బు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డబ్బుని ఎలా సంపాదించాలి, సంపాదించిన డబ్బుని ఎలా పొదుపు చేసుకోవాలి, పొదుపు చేసిన డబ్బు ఎలా అంతకంత పెరిగి సంపద అనేది అభివృద్ధి చెందాలి అని మాత్రమే పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా శుక్రవారం అనేది లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. మన హిందూ సనాతన ధర్మాల ప్రకారం ప్రతి ఒక్కొక్క రోజు కూడా ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అదేవిధంగా శుక్రవారం అనేది మహాలక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని, శుక్రవారం రోజు అమ్మవారు జన్మించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ప్రతి ఒక్కరు కూడా ప్రతి శుక్రవారము మహాలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. అంతేకాకుండా శుక్రవారం రోజు కొన్ని చేయకూడని పనులు అనేవి ఉంటాయి. ముఖ్యంగా శుక్రవారం రోజు ప్రతి ఇంట్లో కూడా ఆడవారు ఉదయం సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి అని చెబుతూ ఉంటారు. అలా లేస్తే గనక మనకు సంపద పెరుగుతుంది అని, సకల దేవతల యొక్క ఆశీస్సులు పొందగలుగుతామని, ఆరోగ్యం కూడా బాగుంటుంది అని శాస్త్రం అలానే సైన్స్ కూడా చెబుతుంది. అంతేకాకుండా శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉతక ఉతకని దుస్తులను ధరించకూడదు. అంతేకాకుండా చినిగిన దుస్తులను కూడా ధరించకూడదు. శుక్రవారం రోజు ఆడవారు గాజులను కూడా మార్చకూడదు. శుక్రవారం రోజు గాజులు మారిస్తే గనక అరిష్టం అరిష్టమని చెబుతూ ఉంటారు పెద్దలు. కాబట్టి శుక్రవారం రోజు ఖచ్చితంగా ఆడవారు చేతికున్నటువంటి గాజులను మార్చకూడదు. అదేవిధంగా శుక్రవారం రోజు పుట్టింటి నుండి ఆడపిల్ల అత్తవారింటికి వెళ్ళకూడదు అని కూడా శాస్త్రం చెబుతూ ఉంది. అదేవిధంగా శుక్రవారం రోజు అత్తింటి నుండి కూడా ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళకూడదు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇలా శుక్రవారం రోజు కొన్ని నియమాలను తూచి తప్పకుండా పాటిస్తే గనక మన ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కొలువై ఉంటుంది. అంతేకాకుండా శుక్రవారం రోజు కానీ ఇతర ఏ వారాల్లో అయినా సరే సాయంత్రం ఆరు దాటిన తర్వాత పాలు, పెరుగు, పచ్చడి వంటి వస్తువులను ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు. అంతేకాకుండా ఉప్పుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇతరులకి దానంగా ఇవ్వకూడదు. వారు మరీ మరీ అడిగినా సరే ఉప్పుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం కానీ ఇతర ఏ వారాల్లో కానీ ఎవ్వరికీ సాయంత్రం ఆరు దాటిన తర్వాత అప్పుగా ఇవ్వకూడదు. అలా ఇస్తే గనక మీ లక్ష్మీదేవి వారితో పాటు వారి ఇంటికి వెళ్ళిపోతుంది తప్ప మీ ఇంట్లో నిలవదు. ఇక మళ్ళీ లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే మీరు మళ్ళీ చాలా తిప్పలు పడవలసి వస్తుంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఆ వస్తువులను ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు అని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. ఇక శుక్రవారం రోజున ఏ పరిహారం చేస్తే అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శుక్రవారం రోజున ముందుగా శుచిగా స్నానాన్ని ఆచరించాలి. ఈ పరిహారాన్ని ఉదయమైనా చేయవచ్చు లేదా సాయంకాలం కూడా చేయవచ్చు. ఈ పరిహారం కోసమని కావలసింది నవధాన్యాలలోని ఐదు రకాల ధాన్యాలు కావాలి. అంటే మనకు సహజంగా నవధాన్యాలు అంటే తొమ్మిది రకాలు, మనకు కావలసిన ధాన్యాలు మాత్రం ఐదు రకాలు. అదేవిధంగా ఒక మేకు, అలానే బియ్యం పిండి, అలానే ఒక మట్టి కుండ, మట్టి మూకుడు అంటే మట్టి చిప్ప అని అంటుంటాం కదా అది, అలానే ఒక ఆవు పేడతో చేసినటువంటి పిడుక కూడా కావాలి. అదేవిధంగా ఒక ఐదు లవంగాలు కూడా కావాలి. ఈ వస్తువులన్నీ కూడా సమకూర్చుకోవాలి. తరువాత మీరు పూజ చేసిన తర్వాత దీ దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసిన తర్వాత ఒక మట్టి కుండను తీసుకోవాలి. ఆ మట్టి కుండలో నవధాన్యాలలో ఐదు రకాలైనటువంటి ధాన్యాలు అన్నాం కదా, ఆ ధాన్యాలను ఆ కుండలో పొయ్యాలి. అలానే అందులో కొంచెం బియ్యం పిండిని కూడా వెయ్యాలి. అందులో ఒక మేకుని కూడా వెయ్యాలి. అలా వేసిన తర్వాత దానిపైన ఒక మట్టి మోకుడుని పెట్టాలి. అంటే మట్టితో చేసినటువంటి ఒక మూతను పెట్టాలి. తరువాత ఆ మోకుడులో ఒక ఐదు లవంగాలను వెయ్యాలి. అందులో ఆవు పేడతో చేసినటువంటి పిడుకను వెయ్యాలి. ఆ పిడకకి నిప్పుని అంటించాలి. అలా అంటించిన తర్వాత ఆ కుండను తీసుకుని వెళ్ళి శంకుమూలను పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఆ మనం ఏదైతే నిప్పు అంటించిన ఆ ఆవు పేడతో చేసిన పిడక ఉందో ఆ పిడక రాత్రంతా అలానే కాలుతూ ఉండాలి. అలా కాలినప్పుడు మన కష్టాలన్నీ కూడా అందులో కాలిపోతూ ఉంటాయి. మనం అందులో వాడినవి మొత్తం కూడా శనీశ్వరునికి సంబంధించినవి. నవధాన్యాలు, మేకు అంటే శనీశ్వరునికి ఎంతో ప్రీతికరం. అలా మనకున్నటువంటి జాతక దోషాలు, శని దోషాలు, శని బాధలన్నీ కూడా రాత్రంతా ఆ బూడిద రూపంలో కాలిపోతూ ఉంటాయి. కాలిపోయి బూడిదలా తయారవుతూ ఉంటాయి. అలా ఆవు పేడతో చేసిన పిడకను అందులో వేసినప్పుడు ఆ పిడక పూర్తిగా కాలిపోయి బూడిద అవుతుంది. అంటే మన కష్టాలన్నీ కూడా అందులో కాలిపోయి బూడిద అయ్యాయి అని అర్థం. తరువాత మరుసటి రోజు శనివారం ఆ యొక్క కుండని మొత్తం కూడా తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక పెద్ద చెట్టు మొదట్లో పెట్టి రావాలి. పెద్ద చెట్టు మొదట్లో మాత్రమే పెట్టాలి. చిన్న చిన్న మొక్కల కింద పెడితే మాత్రం మీకు ఫలితం అనేది అంతగా రాదు. అంతేకాకుండా మర్రి చెట్టు కింద పెడితే ఇంకా అద్భుతమైన ఫలితం ఉంటుంది. అది కూడా పెద్ద చెట్టు అయి ఉండాలి. అలా చేస్తే గనుక మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ ఇట్టే తొలగిపోతాయి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు కేవలం ఒకే ఒక శుక్రవారం భక్తి, శ్రద్ధ, నియమం, నమ్మకంతో ఈ యొక్క పరిహారాన్ని పాటించి చూడండి. మీరు ఊహించలేని సంపద, ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. మీరు కనీ విని ఎరగని అదృష్టాన్ని ఖచ్చితంగా చూడగలుగుతారు. మీ జాతకంలో ఉన్న శనీశ్వరుని గ్రహాలు, గ్రహ దోషాలు, శనీశ్వరుని బాధలు, పీడలు అన్నీ కూడా దూరమైపోయి అదృష్టం మీకు పడుతుంది. మీరు రాజయోగం ఖచ్చితంగా చూడగలుగుతారు. మీరు రాజ్యమేలే అవకాశం కూడా కలుగుతుంది కలుగుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.